Palamaner inspector, SI వాళ్ళ సిబ్బంది ప్రత్యేకమైన సమాచారం ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ డెవలప్ చేయడం జరిగింది. అందులో భాగంగా నలుగురు వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. రాజేంద్ర, మోహన్, మంజునాథ, మరి ఇంకో వాళ్ళ రేటు ఇంకో అబ్బాయి, మొత్తం నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ రాజేంద్ర అనే వ్యక్తి విశాఖపట్నంపై చింతపల్లిలో వాళ్ళ దగ్గర నుంచి గాంజా కొనుక్కొని వచ్చి ఇక్కడ అమ్మి బిజినెస్ చేస్తున్నానని చెప్పి తెలిసింది. మొత్తం తను ఎవరెవరికి అమ్మాడు, అట్లాగే దాన్ని ఎవరెవరు వినియోగిస్తున్నారు, అంత డెప్త్ దాకా కిందికి వెళ్ళి మొత్తం అందరినీ ఐడెంటిఫై చేసి కన్జ్యూమర్స్కు కౌన్సిలింగ్ ఇచ్చి మిగిలిన అందరినీ కూడా చట్టపరమైన యాక్షన్ తీసుకున్నాం. ఈరోజు వాళ్ళ దగ్గర నుంచి 4 కేజీల గాంజాను సీజ్ చేయడం జరిగింది. దీనిపైన ఇంకా తదుపరి విచారణ, ఈ ఎవరి గ్రౌండ్ లెవెల్ ఎక్కడ దాకా పోతుందో అంత ఎవరికి వాళ్ళే గాంజా ఈజీ ఎర్నింగ్ అనుకొని ఎవరికి వాళ్ళే వెళ్ళి తెచ్చుకుంటున్నారు. వైజాగ్ నుండి తెచ్చుకుంటారని చెప్తున్నారు. అక్కడ కూడా అసలు ఆ చింతపల్లిలో ఎవరు ఇంకా అక్కడ కూడా ఫ్రంట్ వర్డ్ బ్యాక్వర్డ్ లింక్స్ అన్నీ కూడా వెలిగించడానికి ప్రయత్నం చేస్తాము. ఈ సమాచారాన్ని పూర్తిగా వేరే అందరితో షేర్ చేసుకొని దీనికి ఎవరెవరైతే లింకప్ అందరినీ కూడా వెలిగించడానికి ట్రై చేస్తాం.
సార్, మన పలమనేరులో రెగ్యులర్గా గంజాయి కేసులు నమోదు
పట్టుకుంటూనే ఉన్నారు, అయినా దొరుకుతూనే ఉన్నారు సార్. అంటే కంట్రోల్
అందుకే చెప్తున్నా కదా మీకు, కన్జ్యూమర్స్ ఎవరైతే ఐడెంటిఫై చేసి ఆ కన్జ్యూమర్స్కు కౌన్సిలింగ్ ఇస్తాము. కన్జ్యూమర్కు డిహైడ్రేషన్ సెంటర్స్ కానీ ఇంకో సెంటర్స్ కానీ పెట్టేసి ఆ అలవాటు మార్పించకపోతే, సో ఇది అందరి సామాజిక బాధ్యత, మీడియా, ప్రెస్, పోలీస్, పబ్లిక్. ఈ గ్రౌండ్ లెవెల్లో ప్రతి ఒక్కరూ దాంట్లో అవేర్నెస్ క్రియేట్ చేయకపోతే పోలీస్ పట్టుకొని సీజ్ చేయొచ్చు. బట్ కామన్ పబ్లిక్, పిల్లల మీద తల్లిదండ్రులు, స్కూల్లో విద్యార్థులు, హాస్టల్లో పిల్లల మీద వార్డెన్స్, ఎవరికి వాళ్ళు కొద్దిగా వేగబాండ్స్ అన్నీ ఐడెంటిఫై చేసి కరెక్ట్గా సమాచారం పెట్టుకొని కొంచెం కౌన్సిలింగ్ సెంటర్స్ పెట్టుకుంటే డెఫినెట్గా దీన్ని అన్ని లెవెల్లో సక్సెస్ చేయడం జరుగుతుంది. డెఫినెట్గా మేమైతే ఎవరైతే ట్రాన్స్పోర్టర్స్ ఉన్నారో, ఎవరైతే అమ్మే వాళ్ళు ఉన్నారో అందరిపైన కూడా సరైన నిఘా పెట్టుకొని వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటాం. Okay, good, thank you. రేపటి నుంచి
సార్, మామూలుగా లేదు సార్. సాయంత్రం 4:30 అయితే సైలెన్సర్.
యాక్చువల్గా మీరు చెప్పడం మోర్ హ్యాపీ, డెఫినెట్గా స్పందిస్తాము. మనకు మీడియా అండ్ ప్రెస్ గ్రూప్ ఉంది. మీ నోటీస్కి వస్తానే ఆ దాంట్లో గ్రూప్లో పెడితే ఏదైనా ఎనీ ఇల్లీగల్ యాక్టివిటీ, ఎనీ ఇది మీరు పొద్దున్నే వెళ్ళి ఈవినింగ్ అడగచ్చు, ఏం సార్ ఏమైంది అని. వెంటనే రెస్పాండ్ అవుతాం కదా. ఇప్పటికప్పుడు కమ్యూనికేషన్లో ఉన్నాం. ఎప్పుడో ఒకసారి ఇట్లా కలిసినప్పుడు కాకుండా ఇప్పటికప్పుడు కమ్యూనికేషన్లో ఉందాం. డెఫినెట్గా మీరు ఇచ్చే సమాచారం పైన త్వరగా స్పందిస్తాము. డెఫినెట్గా పోలీస్ యాక్షన్ ఉంటుంది. దానివల్ల పబ్లిక్ కూడా కొంచెం హ్యాపీ ఫీల్ అవుతారు. కాబట్టి మీకు వచ్చే సమాచారం ఏదైనా సరే మాకు ఇవ్వాలని రిక్వెస్ట్.
Thank you.
Wait, wait.
Palamaner police వారికి రాబడిన సమాచారం మేరకు పలమనేరు ఎస్ఐ అండ్ వాళ్ళ సిబ్బంది గడ్డావూరు ఫ్లైఓవర్ దగ్గరికి ఉదయం 9:30 అప్పుడు వెళ్ళి నలుగురు వ్యక్తులను, రాజేంద్ర, మోహన్, మంజునాథ్ అండ్ కిషోర్, ఈ నలుగురు వ్యక్తుల్ని అరెస్ట్ చేసి వాళ్ళ పరిధిలో 4 కిలోల గాంజాను స్వాధీనం చేసుకోవడమైంది. ఈ మనకి విచారణలో తెలిసింది ఏమంటే, ఇందులో రాజేంద్ర అనే వ్యక్తి విశాఖపట్నం చింతపల్లికి వెళ్ళి తెచ్చుకుంటున్నా అన్నాడు. అది కాకోకుండా ఇతను ఎప్పటి నుండి తెచ్చుకుంటున్నాడు, ఎన్ని కిలోలు తెచ్చుకుంటున్నాడు, ఎవరెవరికి అమ్మారు, దాన్ని ఎవరెవరు సేల్ చేస్తున్నారో దాన్ని అన్ని ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. అట్లాగే కన్జ్యూమర్స్ ఎవరైతే దీన్ని వినియోగిస్తున్నారో వాళ్ళని కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళు కూడా కౌన్సిలింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. డెఫినెట్గా గ్రౌండ్ లెవెల్ దాకా వెళ్ళి అందరినీ ఐడెంటిఫై చేసి ఆ కన్జ్యూమర్స్ను అలర్ట్ చేసి కౌన్సిలింగ్ ఇచ్చి వీళ్ళ ఎవరైతే వ్యాపారస్తులు అందరిపైన కఠినమైన చర్యలు తీసుకుంటారు. Thank you.